సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇక్కడ ఆలయంలో ఇంకో ప్రత్యేకత అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయనుకోండి ఇక్కడ ఎవరైనా వ్యాధిగ్రస్తులు గ్రస్తులు కానీ లేకపోతే సమస్యలతో సతమతం అవుతున్న వాళ్ళు అప్పులు ఎక్కువైన వాళ్ళు ఉద్యోగాలు రాని వాళ్ళు ఇక్కడ అమ్మవారి సన్నిధిలో మేము నిద్ర చేయడానికి అవకాశం ఇస్తాము వాళ్ళందరూ పడుకున్నారు చూడండి ఏ దేవాలయంలో ఇంత స్వతంత్రత ఉండదు ఇక్కడ ఒక నిద్ర చేసి అమ్మ దర్శనం చేసుకొని పోతే వాళ్ళు విముక్తి పొందుతారు చాలా మంది నిజంగా చాలా మంచి సౌకర్యం ఇప్పుడు చాలా ఆలయాల్లో మనం చూస్తున్నాం కొంచెం ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది అనగానే గుళ్ళో కాసేపు కూర్చోవాలి అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది అలా కూర్చోనివ్వకుండా కూడా తరిమేసే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ దేవాలయంలో వాళ్ళు నిద్ర చేస్తే కూర్చుంటే ఆనందంగా ధ్యానం చేస్తే ఆ రిజల్ట్ ఎందుకు వస్తుందంటే ఇక్కడ పది అఖండ జ్యోతులు ఇరవై నాలుగు గంటలు వెలుగుతూ ఉంటారు రెండు వేల పదమూడులో ఒక పెద్ద తుఫాన్ వచ్చింది భీకరమైన గాలు అప్పుడు ఈ గోడలు ఇదంతా లేదు ఒక గర్భాలయమా అది కూడా గుడిసే గాలి తీవ్రత ఎక్కువ ఉంది జ్యోతులు ఆరిపోతాయేమని మా లోపల భయం కష్టపడి వెలిగించా అసలు ఎంత అంటే ప్రాణం అరచేతిలో పట్టుకొని ఉన్నంత పని అయింది కానీ అంత భీకరమైన గాలులు ఉన్నాం కూడా జ్యోతులు ఆరలేదు మన ఆలయంలో అనేక ఉన్నాయి అంటే ఇంకొక ప్రత్యేకత ఏంటంటే భక్తుల కోసం ఇక్కడ వచ్చే భక్తుల కోసం ఏదైనా సమస్య ఉంది అనారోగ్య సమస్య ఉంది అప్పులు ఉన్నాయి ఉద్యోగాలు రావట్లేదు పెళ్లి కావట్లేదు సంతానానికి సంబంధించిన ఉన్న ఇక్కడ ఆలయంలో నిద్ర చేస్తే వాళ్ళకు త్వరితమైనటువంటి రిజల్ట్ వస్తాయి నిద్ర చేయాల్సి ఒకటి రోజే ఇదంతా భక్తుల సౌకర్యార్థమే పెట్టాము వాళ్ళకి ఏ రిస్ట్రిక్షన్స్ ఉన్నావు చక్కగా భోజనాలు పెడతారు భోజనం చేసుకుని వచ్చి కొన్ని నిద్ర చేసి మరుసటి రోజు స్నానం చేసుకుని అమ్మ దర్శనం చేసుకుని వెళ్ళవచ్చు నిజంగా మనకు ప్రస్తుత రోజుల్లో ఆలయంలో కాసేపు దర్శనం అయిన తర్వాత కూర్చుందాం అంటేనే అంత సౌకర్యం లేని ఆలయాలు ఉన్నాయి కానీ మనకు నిద్ర చేసుకోవడానికి కూడా అవకాశం ఉందంటే నిజంగా ఆ సమస్యలన్నీ కూడా మేము మా నిత్య జీవితంలో ఫేస్ చేసాం ప్రసిద్ధ వెళ్ళి మేము ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఇక్కడ మన దేవాలయంలో భక్తులకు ఆ ఇబ్బందులు కాకూడదు అని నా కాన్సెప్ట్ ఇంకోటి ఏంటంటే చాలా వరకు క్షేత్ర మహిమ ఎలాగో ఉన్నది గొప్పగా ఇక్కడ ఉండే వాళ్లకు ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకుని ప్రశాంతంగా గడిపే వాళ్లకు ఇంత పుణ్యం ఎట్లొస్తుందంటే ఇక్కడ పది అఖండ జ్యోతులు రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి నిరంతరాయంగా వెలుగుతూ ఉన్నాయి రెండు వేల పదకొండు నుంచి సూర్యకిరణాల చేత భూతద్దం చేత వెలిగించిన జ్యోతులు అప్పటి జ్యోతులు ఇప్పటి వరకు ఆ జ్యోతులు వెలుగుతున్న ప్రజ్వరిత కాంతుల యొక్క జ్వాలాశక్తి ఆ తరంగ శక్తి అనేది వీళ్ళని అట్లా పావనం చేస్తే తొందరగా రిజల్ట్ వస్తుంది అంటే ఇప్పుడు అఖండ జ్యోతులు అంటే మామూలుగా అంటే మనం ఏదైనా ఇంట్లో వినాయక చవితి టైంలో నవరాత్రుల టైంలో ఆ కొన్ని రోజులు కాల పరిమితి పెట్టుకుని మాత్రమే పెడుతూ ఉంటాం కానీ ఆలయ ధర్మం ప్రకారం ఇలా ఉండాలా అది దేవాలయంలో అఖండ జ్యోతి ఉంటుంది మన అంబాతలయ క్షేత్రం ఏంటంటే ఇక్కడ దశ మహావిద్యలు లైవ్ లో ఉన్నాయి ఎప్పుడు వెలుగుతూ ఉన్నాయని సాక్ష్యంగా ఉన్నాయని చెప్పడానికి పది అఖండ జ్యోతులు ఒక్కొక్క జ్యోతిని ఒక మహావిద్య మంత్రం తోటి ఆవాహన చేస్తూ వెలిగించాం ఇక్కడ దశ మహావిద్యలు లైవ్ లో ఉన్నాయి వెలుగుతూ ఉన్నాయని చెప్పడానికి సాక్ష్యం మన ఆలయ ధర్మం ప్రకారంగా జగదంబని ఆ మాట చెప్పింది కాబట్టి పద్దెనిమిది శక్తి పీఠాలకు ప్రతిరూపకంగా పద్దెనిమిది శూలాలు ఉన్న రుద్రశూలం నిజంగా ఇది ఇంకా ఉందా గురువు నేను అదే ఫస్ట్ టైం చూసాను అసలు ఫస్ట్ దాన్ని శూలం అంటారని కూడా సంబోధించాలా లేదో కూడా అర్థం కాలేదు నాకు చూడగానే అసలు ఏంటి అని రుద్రశూలం ఇక్కడ క్షేత్రంలోకి అమ్మవారి దర్శనం కోసం వచ్చేంత వరకే జీవుడు సతమతం అవుతూ కష్టాలు దుఃఖాలు బాధలు సతమతం అవుతూ ఉండాల్సిన అవసరం ఉండొచ్చు ఇక్కడ వచ్చిపోయిన తర్వాత వాళ్ళకి ఆ బిడద ఉండదు వచ్చేవాళ్లే పుణ్యాత్మ ఉంది అంతే ఒకవేళ కాలం వాళ్ళని ఇంకా ఏ పాలే ఇబ్బందులు పెట్టాలి కర్మలు వాళ్ళని ఇక్కడ వరకు రానియకపోవచ్చు వాళ్ళ దృష్టికి వీడియోస్ పడకపోవచ్చు యూట్యూబ్ లో వాళ్ళకి నోటిఫికేషన్ రాకపోవచ్చు వచ్చింది చూసాము విన్నాము అంటే నీ జన్మ పావనం కావడానికే భగవంతుడి నీకు అది చూపించాడు వచ్చి అమ్మ దర్శనం చేసుకొని పోండి ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు ఏ బలవంతం ఉండదు అమ్మవారిని చక్కగా సేవించుకోవచ్చు భావంతో కూడా మీ సేవను వెల్లడించవచ్చు ఇది అఖండ జ్యోతి ఇక్కడ ఒకటి ఉంటుంది గర్భాలయంలో తొమ్మిది ఉంటాయి ఇది మహాకారి స్వరూపం దశ మహావిద్యలో మొదటి విద్య మహాకారి ఇక్కడ ఒక అఖండ జ్యోతి ఉంటుంది గర్భాలయంలో తొమ్మిది ఉంటాయి ఇక్కడేమో చాముండేశ్వరి మాత క్షేత్రపాలిని ప్రతి పుణ్యక్షేత్రంలో ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు గ్రామ దేవతలే ఉంటారా లేదంటే వాహనాలు అలా ఉంటాయంటారు భగవంతుడికి సంబంధించిన వాహనాలు అలా ఏం కదా లేదు గ్రామ దేవతలని కాదు మనకు శివుని ఆలయాలకు క్షేత్రపాలకుడిగా కాలభైరవ స్వామి చండేశ్వరుడు ఇకపోతే హనుమంతుడు కూడా ఉంటుంటాడు కొన్ని దేవాలయాల్లో వైష్ణవాలయాలకు చాలా వరకు హనుమంతుడు గరుత్మంతుడు ఇంకా కొంతమంది ప్రసిద్ధాత్మకమైన దేవాలయాలు దేవుళ్ళు కూడా దేవాలయాల్లో దేవుళ్ళు ఉంటారు ఇక్కడ జగదంబకు క్షేత్ర పాలైనగా విజయచాముండేశ్వరి మాత ఇలాగే ఉండాలని అమ్మ చెప్పిన పద్ధతితోనే ఆమెను స్థాపన చేసి అలా పెట్టడం జరిగింది ఆజ్ఞా విక్కడ మహా మహారుద్రశూలం ఇది అన్నిటికన్నా అద్భుతం అమ్మ అసలు జన్మ పరిపూర్ణమై పావన అవుటకు ఇది ఒక ముక్తి ఇది కూడా చాలా వైజ్ఞానికమైన మూలకాలతో నిర్మాణమైనది సైంటిఫికల్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఉన్నాయి సప్త ధాతువులతో ఏడు రకముల లోహములను కరగబోసి ఒక పుణ్య గడియలి యందు వీటిని నిర్మాణం చేయించి మంచి సలగ్నం నంది వీటిని ప్రతిష్ట చేసి అది కూడా శ్రీ కూర్మం పైన అంటే తాబేలు పైన శ్రీ కూర్మం పైన మధ్యలోనే దీని ఒక నిర్దిష్టమైన ప్రామాణిక సూత్రాన్ని అనుసరించి స్థాపన చేయడం అమ్మవారి యొక్క వీపున ఉంటుంది ముగ్గురమ్మల యొక్క ముందల ఉంటుంది ఫోటోలు ఇవన్నీ ఏంటి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా వాళ్ళ ఫోటో ఇక్కడ పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుని గోపేడతో చేసిన దీపాలు వెలిగించి పసుపు బండారు చల్లుతూ ప్రదక్షిణం చేసి సాష్టంగా నమస్కారం చెప్పి వెళ్తే ఒక మాస కాలం అమ్మ పాదాల దగ్గర ఈ ఫోటోలు ఉంటాయి ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జగదంబలు వచ్చి వారిని చూసి వెళ్తారు వాళ్ళ కష్టాలు తీరుతాయి అమ్మవారి సాక్షాత్తు వచ్చి చూసి వెళ్తారు అమ్మవారి గాలి తగిలిన వాళ్ళు పావనం అవుతారు కదమ్మా ఇక్కడ రోజు పవిత్రమైన అర్చనలు హోమాలు జరుగుతూ ఉంటాయి మాలాంటి ఎదులు సాధువులు తిరిగే ప్రదేశం ఇక్కడ గోసేవ చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది వాళ్ళు ఎట్లా బాగా చెప్పండి ఒకవేళ వాళ్ళ జన్మలు పెద్ద పాపాలు పెద్ద కర్మలు ఉంటే ఒక దినం లేట్ అవ్వచ్చేమో ఒక దినం లేట్ అవ్వచ్చేమో కానీ ముక్తిని పొందట తధ్యం అంటే వ్యక్తిగతంగా ఎవరికి వారికి ఇబ్బంది ఉన్న వాళ్ళ బిజినెస్ పరంగా అలాంటివి ఉన్నా కూడా ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు వీసా ప్రాసెసింగ్ లో ఏమైనా ఇబ్బంది ఉన్నా కళ్యాణ సమస్యలు ఉన్నా సంతాన సాఫల్యతకు సంబంధించిన ఉన్నా కోర్టు కేసులు ఉన్నా ఆస్తి తగాదాలు ఉన్నా ఇలా మానవాళికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం ఇంతకుముందు మొదటి బయట మనం అఖండ జ్యోతి చెప్పుకున్నాం కదా మహాకాళి స్వరూపం ఇక్కడ తొమ్మిది అఖండ జ్యోతులు ఉంటాయి అక్కడ ఒక అఖండ జ్యోతి ఇక్కడ తొమ్మిది మొత్తం పది దశ మహావిద్యలు లైవ్ లో ఉంటారు ఇక్కడ ఒక విగ్రహం రూపంలో లేకపోతే ఒక యంత్ర రూపంలో కాకుండా లైవ్ లో వాళ్ళు వెలుగుతూ లోకానికి వెలుగునిస్తున్నారు ఇక్కడ నుంచి అంటే ఒకే ప్రమిదలో మనం తొమ్మిది దీపాలు వెలిగించాలి స్వామిజీ ఒకవేళ ఆ వత్తి చిన్నగా దగ్గరికి అయిపోతూ ఉంటే పక్కన ఇంకొక వత్తి మూడు వెత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి పక్కన విలిగించి ఈ ఒత్తిడిని లోపలికి వదిలేస్తూ ఉంటాం ఇప్పుడు దీనికి సంబంధించిన విధానం అంతా మీరు చూసుకుంటుంటారా లేదంటే ఈ రెండు జ్యోతులను చూసుకోవడానికి ఒక ఒక పూజారి ఉన్నాడు సపరేట్ ఓన్లీ జ్యోతులు చూసుకోవడానికి ఉదయం సాయంత్రం నూనె పోయడం కోడి తీసి మళ్ళీ కొత్తగా వేయడం చక్కగా అదంతా ప్రదేశం క్లీన్ చేయడం నూనె అయిపోతే ముందస్తు జాగ్రత్త నూనె తెప్పించి పెట్టి స్టోర్ చేసుకోవడం అంతా వారే చూస్తూ ఉంటారు వారికి నెల నెల వారికి సరిపడ జీతం ఇస్తూ ఉంటారు ఇక్కడ జగత్ కళ్యాణ కర్తలు అయినటువంటి ముగ్గురు ఈ బ్రహ్మాండానికి మూలం ఈ ముగ్గురే తల్లి స్వామీజీ నాదొక డౌట్ ఇప్పుడు అమ్మవారి శరీర భాగం అంతా ఒకలాగా తలలు మాత్రం ముఖాలు మూడు ఉన్నాయి నేను ఎప్పుడు చూడలేదు ఇలా ఎందుకని ఇలా మధ్యలో ఉన్నమ్మ మహాకాళి నల్ల ముఖంతో అవునండి ఇక్కడ పసుపు వర్ణంతో ఉన్నమ్మ వారు లక్ష్మి ఎరుపు వర్ణంతో ఉన్నమ్మ వారు సరస్వతి ఆ జగదంబలు ముగ్గురుగా ఉండి ఒకే బాడీతో ఉంటారు వాళ్ళకు స్థనములు కూడా రెండు ఉంటాయి స్త్రీమూర్తికి రెండు స్థనములు ఎలాగో వాళ్ళకి రెండు స్థనములు ఉంటాయి రెండు స్థనములు ఏకనాభితో అంటే ఒకే బొడ్డు రెండు స్థనములతో ఉన్న తల్లు ఈ ముగ్గురు ఒకే శరీరంలో ఉండుంటాయి ఇది ఫస్ట్ పుణ్యక్షేత్రం అవును ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఇదే మొదటి పుణ్యక్షేత్రం ఇది ఇప్పుడు మీకు ఇది కూడా అమ్మవారి ఆజ్ఞ ప్రకారమేనా ఇలా నేను సంవత్సరం పాటు తపస్సులో వస్తున్నాను ధ్యానంలో అసలు ఋషి పరంపర ఎలా ఎలా ఉంటుందమ్మా ఋషి ఒక వ్యక్తి చెక్కిన శిలలకు పూజలు చేయడు ఋషి ఋషి జటాజూటముతో ఉండే ఋషి ఆయన స్వయంగా తపస్సుతో దర్శించి తాను నిర్మాణ శైలితో పూజలు చేస్తాడు తపస్సు చేస్తాడు అట్లా పరశురాముడు జమదగ్ని వశిష్ఠుడు స్థాపించిన లింగాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో అలా జగదంబను నా జ్ఞానాత్మకంగా భావాత్మకంగా నేను ధ్యానంలో దర్శించాను ఇలా మన్నులు యాభై రెండు రకాల మన్నులు యాభై రెండు రకాల ప్లేసెస్ నుంచి తీసుకురా ఎక్కడెక్కడి నుంచి స్వామిజీ మనకు పన్నెండు జ్యోతిర్లింగాల నుంచి తెచ్చాము పద్దెనిమిది శక్తి పీఠాల నుంచి తెచ్చాము ఏడు జీవనదుల నుంచి తెచ్చాము మూడు రకాల పుట్టమనులు మూడు రకాల వర్ణములలో ఉండే నేలలోని పుట్టమన్ను గోవు ప్రసవించిన స్థలము మన్ను అక్కడ విజయచాముండేశ్వరి మాతకు ఏమేమో దక్షిణాభిముఖంగా ప్రయాణిస్తున్న నాగుపాము జాడలమన్ను ఈ ముగ్గురమ్మలకేమో ఉత్తరాభిముఖంగా ప్రయాణిస్తున్న నాగుపాము జాడల మన్ను అలాగే తులసి కోట దగ్గర మన్ను కొన్ని సంవత్సరాల ఆయుష్తో ఉన్న మర్రి చెట్టు దగ్గర మన్ను రావి చెట్టు దగ్గర మన్ను ఆగమశాస్త్ర పండితుల వాకిలి మన్ను నెమలి గుడ్లు పెట్టిన స్థలము మన్ను ఇక రకరకాలుగా యాభై రెండు రకాల మన్నులను ఒకే ముహూర్తంలో తీసుకురావాలి ఎలా సాధ్యపడుతుంది అంతా జగదంబ తన దూతలను పంపించి తెప్పించింది నేనైతే చేయలేదు నేను నిమిత్త మాత్రుని మానవుని మీలో సామాజిక జ్ఞానం ఉంది నాలో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది అది నేను తపస్సు చేశాను కాబట్టి ద కాన్సెప్ట్ ఈస్ వెరీ పవర్ఫుల్ అండ్ వెరీ డిఫరెంట్ ఇన్ ద వరల్డ్ ఆధ్యాత్మిక వారసత్వ సంపదలోనే ఇది ఒక విచిత్రం నిజంగానే విచిత్రం నేను అంటే ఇలా ఈ రకాల మన్నులను ఒక చేత పోగు చేసి వాటన్నిటిని సప్త జీవనది జలాలతో కలిపి అందులో గోపేడ పంచగవ్యములు వేసి వాటన్నిటిని మంచిగా లేపనం చేసి క్రమబద్ధీకరించి అమ్మవారిని స్థాపిస్తూ ఉంటే పీఠం కింద సెడాధార ప్రతిష్ట ఉంటుంది షడాధార ప్రతిష్ట షడాధార ప్రతిష్ఠ అంటే అది ఒక ఆగమ శాస్త్ర పద్ధతిలో మనలో ఆరు చక్రాలు ఉంటాయి కదమ్మా మన దేహం యొక్క నిర్మాణ శైలిని అనుసరించి షడాధార ప్రతిష్ఠ అంటే ఒక్కొక్క కుంభం నపుంసక శిల నపుంసక శిల మీద ఒక పద్మం పద్మం మీద ఒక కుంభం ఆ కుంభంలో కొన్ని యంత్రాలు కొన్ని మనులు మాణిక్యాలు కొన్ని యంత్రాలు అట్లా ఏడు కుంభముల మీద యోగనాళి యోగనాళి మీద అమ్మవారు కూర్చొని ఉన్నది ఇప్పుడు అట్లా అమ్మవారిని ఆ మట్టి తీత నిర్మాణం చేస్తూ చేస్తూ ఉంటే ఒక గంట నలభై ఐదు నిమిషాలు కనురెప్ప కొట్టకుండా అట్లా నిర్మాణం చేయాలి కనురెప్ప కొట్టావా దైవత్వం వెళ్ళిపోతుంది ఇట్స్ వెరీ డెప్త్ అండ్ డెప్త్ సిగ్నలైజేషన్ సిస్టమ్ ఇది ఇదొక విద్వత్తుతో కూడుకున్నటువంటి సిగ్నల్ సిగ్నలైజేషన్ సిస్టమ్ ఇది ఆ కనెక్షన్స్ ఉండాలని ఇక్కడ దైవత్వం ఉండాలని గంట ఒక గంట నలభై ఐదు నిమిషాలు అంటే ఒక ప్రామాణికమైన ముహూర్త సమయం అది దైవ ముహూర్త సమయం అది ఆ సమయం నందు ముగ్గురమ్మలు రెడీ చేశారు మొత్తం పుట్టమన్నే అంత మన్ను తోటే టోటల్ మూడు రకాల పుట్టమన్ను నల్లరేగడి నుంచి నల్ల పుట్టమన్ను తెల్ల నీళ్ళ నుంచి తెల్ల పుట్టమన్ను ఎర్రటి నీళ్ళ నుంచి ఎర్ర పుట్టమన్ను అన్ని తెచ్చి ఇక్కడ అమ్మవార్లను స్థాపన చేసిన తర్వాత అమ్మవారు ఒక దివ్యమైన వాణి వినిపించింది ఏంటి శుద్ధ స్ఫటిక శ్రీచక్రము ఐదు కిలోల శ్రీచక్రము కాశీ మహానగరం నుంచి తీసుకురండి అని చెప్పింది ఈ శ్రీచక్రం అదే ఈ శ్రీచక్రం ఈ శివలింగం కూడా అక్కడి నుంచే తీసుకొచ్చాము ఈ శాలగ్రామాలు కూడా అక్కడి నుంచే తీసుకొచ్చాము కాశీ నగరం నుంచి గురుగారు ఇప్పుడు ఇవి నాలుగు నాలుగు రకాలుగా ఉన్నాయి కదా ఏది ఏది అనుకోవాలి శాలగ్రామం ఇవి నాలుగు నాలుగు వర్ణాలతో ఉండడానికి కూడా అమ్మవారి యొక్క పారదర్శకమైన సూత్రం ఉన్నది అందులో చతుర్వేద స్వరూపకంగా నాలుగు వర్ణాలతో ఉన్నాయి నాలుగు వేదాలకు నాలుగు సాల గ్రామాలు తీసుకొచ్చాము ఇంకపోతే ఈ జగదంబలు ముగ్గురు అమ్మవాళ్ళు మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి అమ్మవార్ల మీద పాము పడగలు ఉంటాయి మనకు చూడండి ఒక దేవత మీద పాము పడగ ఉందంటే అది కుండలిని స్వరూపం అవ్యాజమైన అచింత్యమైనటువంటి సహజ సిద్ధమైన ప్రాకృతిక కళలతో విరాజిల్లేటటువంటి ధర్మానికి కుండలినికి ప్రతీక సర్పం అది కానీ మన సనాతన ధర్మంలో సరస్వతి మాతకు సర్పం ఉన్నట్లు ఎక్కడా లేదు ఎందుకంటే ఆమెనే ఒక విఘ్న దేవత ఒక విజ్ఞాన దేవత ఆమెనే ఒక కుండలిని ప్రమోదం ఆమెనే ఒక దార్శనికత కానీ ఇక్కడ జగన్మాత సర్పాన్ని తన ఎందు తన పైన ఉంచమని చెప్పింది మేము ఉంచాం ఇంకొక మిస్టరీ ఏంటంటే సరస్వతి మాత ఎప్పుడే శుక్ల శుక్లవర్ణంతో ఉంటుంది తెల్లగా ఉంటుంది ఇక్కడ ఎర్రగా ఉంది అమ్మవారు ఆమె కోరింది ఆమె కోరడం వల్ల ఆ వర్ణం ఆమెకి ఇవి కుండలములు మచ్చం అంటే చేప చేప పరిపూర్ణమైన విద్వత్తుకు విజ్ఞానానికి పూర్ణ సంపదకు ఎదుగుదలకు ఆ జగదంబ యొక్క అలంకార భూషణములు ఉండటయే కాక వచ్చే భక్తులు ఈ మత్స్యముల దర్శనం చేసుకుంటే కూడా వాళ్ళకు ఆ సంపద జ్ఞానము ఆ పుణ్యం పురుషార్థం సిద్ధిస్తాయని ముగ్గురమ్మలు కాబట్టి ఆరు మత్స్య కుండలములు పెట్టారు మరి ఆ మంగళ సూత్రాలు ఆరు ఈ మంగళ సూత్రములు కూడా ఒక్కొక్క తల్లికి రెండు చొప్పున ఆరు మంగళ సూత్రములు ముగ్గురు అమ్మలకు మూడు రోడ్లు ఆరు మంగళ మంగళసూత్రము హైదరాబాద్ మహానగర వాస్తవ్యులైనటువంటి భారతి మేడం గారు ఆ మంగళసూత్రాలు చేయించారు గురుగారు ఇవన్నీ ఆభరణాలు కదా అంటే ఎప్పుడు ఇలానే ఉంటుంటాయా ప్రతి నిత్యము మరి ఇప్పుడు మనకు దారిన నడుచుకుంటూ పోయే వాళ్ళకే భద్రత లేదు ఇంట్లో లాకర్లలో పెట్టిన భద్రత లేదు అమ్మవారి ఆలయాల పైన కూడా దోపిడీలు జరిగాయి మరి అమ్మవారి నగల విషయంలో జాగ్రత్త అద్భుతము మా అదృష్టము వాస్తవం చెప్పాలంటే రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు గర్భాలయానికి తాళం వేయలేదు వేయకూడదు అని చెప్పింది ఆమె వేయకూడదు అని చెప్పింది మేమైతే తాళం వేయలేదు వాస్తవంగా ఈ ఆభూషణములన్నీ కూడా సువర్ణముతో చేయించినవి మేలిమి జాతి బంగారాన్ని సువర్ణం అంటారు సువర్ణము అంటే కల్తీ లేవంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ తో చేయించినవి ఎవరన్నా భక్తులు వచ్చి గురుజీ మేము ఏమైనా సేవ చేసుకుంటామంటే ఈ పలానా ఆభూషణం తెచ్చి నాన్న అంటే తెచ్చి ఇచ్చారు మేము అమ్మకు తొడిగా అన్ని దాతలు ఇచ్చిన ఆభరణం తొడిగేటప్పుడు వాళ్ళ గోత్రనామాలు స్మరిస్తాం ఓకే గురుగారు అక్కడ ఉన్న వారెవరు అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి ఈ ముగ్గురమ్మల యొక్క ప్రాణశక్తి అనుకోండి ఏమన్నా పల్లకి సేవ చేసినా రథోత్సవం చేసినా శయనోత్సవం చేసినా అమ్మవారిని ఊంజాలు సేవ చేసినా ఆ ఉత్సవమూర్తితో చేస్తారు అట్లా ఓకే గురు